Tagarapuvalasa వద్ద Nagarapalem లో ఒక మంచి ప్రాపర్టీ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే రావడం జరిగిందండి. హాయ్ గాయ్స్, నా పేరు రాజు. ఈ property Dharani associate of channel ద్వారా అందించడం జరుగుతుంది. మరిన్ని ప్రాపర్టీస్ గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. అదేవిధంగా మా యొక్క ఎఫర్ట్కి ఒక లైక్ అయితే ఇవ్వండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. So please subscribe. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ తగరపువలస వద్ద Nagarapalem లో ఓడైపు రోడ్ కలిగినటువంటి ఒక లేఅవుట్లో East Facing కలిగినటువంటి 133 Sq yards open plot అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే రావడం జరిగిందండి. దీని రోడ్ పరిశీలించినట్లయితే 40 ఫీట్ సీసీ రోడ్ అయితే రావడం జరిగింది. ఈ నియర్ బైయే మనకి google data center కూడా రావడం జరుగుతుందండి. ఈ లేఅవుట్ అనేది తగరపువలస మెయిన్ రోడ్డుకి జస్ట్ 1.5 km దూరంలో రావడం జరుగుతుంది. ఇక్కడ మార్కెట్ రేట్ మనం చూసుకున్నట్లయితే పర్ స్క్వేర్ యార్డ్ 25,000 అబోవ్ ఉందండి. అటువంటిది బ్యాంకు వారు రిజర్వ్ ప్రైజు 16,000గా నిర్ణయించడం జరిగింది. ఇక్కడ ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఈ ప్రాపర్టీ కావాలనుకున్న వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. లేదనుకున్నట్లయితే మరిన్ని ప్రాపర్టీస్ గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలన్నా లేదంటే కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి. Thanks for watching.